ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి దేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, ప్రేమించి మోసపోవటం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నిన్ను రహస్యంగా ఒక వ్యక్తి చాలా ఇష్టపడుతున్నారు. నీ జీవితాన్ని సెటిల్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. వారెవరో ఇప్పుడే తెలుసుకో బిడ్డ అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ జీవితాన్ని ఒక వ్యక్తి ఎన్నాళ్ళ నుంచో మంచి చేయాలి అని చూస్తున్నారమ్మా. అది నువ్వు గమనించటం లేదు. ఆ వ్యక్తి ఎన్నో సంవత్సరాలుగా నీతోనే ఉంటూ నిన్ను గమనించుకుంటూ, అది కూడా నీ నుంచి ఏమీ ఆశించకుండా నీకు తోడుగా నీడుగా ఎన్నాళ్ళు నీతోనే నడుస్తూ ఉన్నాడు. అది నువ్వు గమనించటం లేదమ్మా. అయితే నువ్వు ఎప్పుడూ కూడా ఇలా అనుకుంటూ ఉంటావు కదా, బాబా నాకు అసలు ఎందుకు ఇన్ని కష్టాలు, నేను ఎటువంటి తప్పు చేయలేదు, పాపము చేయలేదు, అసలు ఎవరిని ఏమీ అనిందే లేదు, ఎవరిని బాధ పెట్టింది లేదు, నాకే ఎందుకు ఇన్ని బాధలు ఇన్ని సమస్యలు నన్ను చుట్టుముడుతున్నాయి అని నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. నీకు ఎన్ని బాధలు ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఒక వ్యక్తి నీ పక్కనే ఉంటూ నీకు ఎన్నాళ్ళుగా తోడుగా సహాయం చేసేలా నీ పక్కనే ఉండేలా నేను చేశానమ్మా. చాలా సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి నీతోనే ఉంటూ నీకు మంచి చేస్తూ ఉంటున్నారు. నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే అండగా తోడుగా నిలబడ్డాడు. ఎటువంటి కష్టం వచ్చినా సరే నీకు మంచి సలహాలను ఇస్తూ ధైర్యాన్ని ఇస్తూ నిన్ను ముందుకు నడిపించేలా మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చాను తల్లి. ఆ వ్యక్తిని స్వయంగా నేనే పంపించానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా బాబా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని అనుకుంటున్నావే తప్ప నీకు ఏ కష్టం వచ్చినా సరే అందులోంచి బయటపడేది ఏ వ్యక్తి వల్ల అని అనుకుంటున్నావు? ఆ వ్యక్తి వల్ల నువ్వు ఈరోజు ఈ స్థాయికి వచ్చావు తల్లి. పోతే నువ్వు ఎప్పుడో ఆ కష్టాల్లోనే కూరుకుపోయి ఉండేదానివి తల్లి.
అర్థమైంది కదా తల్లి. నువ్వు అది అర్థం చేసుకోకుండా ఆ వ్యక్తిని కూడా గమనించకుండా ఇప్పుడు కూడా నాకే ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ బాధలు, ఒక కష్టం వెళ్ళిన తర్వాత మరొక కష్టం వస్తుంది, అసలు ఈ కష్టం నుంచి బయటపడతానా లేదా అని ఎప్పుడూ కూడా కృంగిపోతూనే ఉన్నావు, ఎప్పుడూ కూడా బాధపడుతూనే ఉన్నావు. అసలు నేను చేసినటువంటి తప్పేమిటి, నాకు ఎప్పుడూ కూడా ఈ సమస్యలేమిటి, ఈ కష్టాల నుంచి బయటపడే మార్గం చూపించండి, ఈ ప్రమాదం నుంచి ఎలాగైనా నన్ను బయటపడేయండి బాబా అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. అందుకేనమ్మా నీకు తెలియకుండానే ఒక వ్యక్తిని ఎన్నో సంవత్సరాలుగా నీ పక్కన ఉంచుతున్నాను. నీకు ఎలాంటి సమస్య అయినా ఎలాంటి కష్టమైనా ఆ వ్యక్తి తన తెలివితేటలతోటి ఆ ప్రమాదం నుంచి ఎన్నో కష్టాల నుంచి బయటపడవేశాడమ్మా. అది నువ్వు గమనించటం లేదు. ప్రమాదం నుంచి బయటపడిన తర్వాత నువ్వు అన్నీ కూడా మర్చిపోతున్నావు. మళ్ళీ ఏదైనా ఆపద వచ్చినప్పుడు బాబా ఎందుకు నాకే ఇలాంటి ఆపదలు వస్తున్నాయి, ఈ ప్రమాదం నుంచి ఆపద నుంచి నన్ను ఎలాగైనా బయటపడేయండి బాబా అని మళ్ళీ మొదలు పెడుతున్నావమ్మా. అంతేకాని ఎలాంటి ప్రమాదాలు వచ్చినా ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ వాటి నుంచి ఎలా బయటపడ్డానో అని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు తల్లి. అసలు నేను ఎలా బయటపడుతున్నాను, నాకు ఎవరు సహాయం చేస్తున్నారు అని నువ్వు ఆలోచించలేకపోతున్నావమ్మా. నీకు ఎప్పుడూ కూడా నేను రక్షణగా ఉండి ఎల్లవేళలా నిన్ను రక్షించుకుంటూ కాపాడుకుంటూ ఉంటున్నానమ్మా. తల్లి, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే నీకు మంచి చెప్పి కోప్పడ్డారు అంటే వారు చెడ్డవారు అని నువ్వు అనుకోవద్దు. వారికి నీపై ఎంతో బాధ్యత ఉంటే తప్ప నీపై కోప్పడి ఈ విధంగా మాట్లాడరు కదా తల్లి. కాబట్టి ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకో అమ్మా. నువ్వు కూడా ఈ కష్టాల నుంచి బయటపడాలి అని ఆలోచన చేస్తూ ఉండు. అసలు బాధపడటం వలన నష్టపోవటమే తప్ప అసలు ఏమీ లాభం ఉండదు కదా. పదే జరిగిపోయిన దాని గురించి తలుచుకోవటం వలన ఎలాంటి లాభం కూడా లేదు తల్లి. జరగబోయే భవిష్యత్తు గురించి కూడా ఆలోచించవద్దు. ఎందుకంటే ఆ భవిష్యత్తును భగవంతుడు నిర్ణయించి ఉంటాడు కాబట్టి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి పరిస్థితులు, జరుగుతున్నటువంటి రోజులు అనుభవించి తీరాల్సిందే తల్లి. ఈ రోజు గురించి బాగా ఆలోచించుకో తల్లి. అంతేగాని రేపటి గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోవద్దమ్మా. అలాగే గతం గురించి కూడా ఆలోచించి నీ మనసుని అస్సలు పాడు చేసుకోవద్దు. ముందుగా చెప్పాను కదమ్మా, ఒక వ్యక్తి నీ వెంటే ఉండి కొన్ని సంవత్సరాలుగా నీ మంచి కోరుకుంటున్నారు అని. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడే తెలుసుకోమ్మా. నీకు ఎన్నో సంవత్సరాల నుంచి మంచి మంచి మాటలు కానీ, లేదంటే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ధైర్యం చెప్పటం కానీ, లేదంటే నువ్వు ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయినప్పుడు కొంత ఆర్థికంగా సహాయం చేయటం కానీ, నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే ఆ వ్యక్తి నీ ముందుండి నిన్ను కాపాడుకుంటూ వచ్చాడు తల్లి. ఆ వ్యక్తి ఎవరో ఇప్పటికే నువ్వు గమనించాలి. ఆ వ్యక్తి నీ జీవితాన్ని సెటిల్ చేయాలి అని అనుకున్నారు.
నువ్వు జీవితంలో మంచిగా ఉంటే ఆ వ్యక్తి ఎటువంటి స్వార్థం లేకుండా సంతోషించాలి అని చూస్తున్నారు. అలాంటి వ్యక్తి గురించి తెలుసుకుని గమనించుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి. ఆ వ్యక్తి నిన్ను అర్థం చేసుకున్నంతగా మరి ఇంకెవ్వరూ కూడా నిన్ను అర్థం చేసుకోలేరు తల్లి. నువ్వు చాలా భ్రమపడుతున్నావమ్మా. నిజానికి వారికి నీపై చాలా కొండంత ప్రేమ ఉంటుంది. వారికి నీపై ఎంతో గౌరవం ఉందమ్మా. ఆ గౌరవాన్ని నీకు నువ్వుగా కోల్పోతున్నావు. అలాగే లేనిపోని అనుమానాలతోటి ఆ వ్యక్తిని నువ్వు దూరం చేసుకుంటున్నావు అని నాకు అనిపిస్తుందమ్మా. బయట వారికంటే కుటుంబంలో ఉన్న వారికి మర్యాద ఇవ్వటం చాలా మంచిది తల్లి. నువ్వంటే గిట్టని వారు మీ కుటుంబ విషయాలన్నీ కూడా తెలుసుకుని నీపై చెడు తలపెట్టాలి అని చూస్తున్నారు. నువ్వు కూడా అలాంటి వారిని నమ్మొద్దమ్మా. ఇక బాధపడింది చాలు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు. ఎవరిని కూడా నమ్మవద్దు. బయట వారిని అస్సలు నమ్మవద్దు. ఎందుకంటే నిన్ను నా అనుకున్న వారే నిన్ను మోసం చేస్తున్నారు కాబట్టి. అలాంటి వారికి దూరంగా ఉండు. వాళ్ళ ఆటలు ఇక నేను సాగనివ్వనమ్మా. కాబట్టి ఎవరైతే నీకు చెడు చేయాలి అని చూస్తున్నారో అటువంటి వారందరినీ కూడా నీ నుండి దూరంగా తరిమివేస్తున్నానమ్మా. ఎవరైతే నీ మంచి కోరుకుని నీ చుట్టూ తిరుగుతూ ఉంటారో అలాంటి వారిని నీకు ఇంకా ఇంకా దగ్గర చేస్తాను. కాకపోతే నీ మాటలతో కానీ నీ యొక్క ప్రవర్తనతో కానీ అటువంటి మంచి వ్యక్తులని దూరం చేసుకోవద్దమ్మా. చెడు సమయం నడుస్తున్నా సరే అటువంటి వ్యక్తుల్ని అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే నీకు కష్టకాలంలో ఎవరైతే తోడుగా ఉంటారో వారే నీకు శ్రేయోభిలాషులు అని తెలుసుకో అమ్మా. కాబట్టి నేను పంపిస్తున్న ఆ వ్యక్తి నిన్ను రహస్యంగా ఇష్టపడుతున్నారు అని తెలుసుకో. నువ్వు బాగుంటే, ఆనందంగా ఉంటే, సంతోషంగా ఉంటే వారు కూడా సంతోషంగా ఉంటున్నారు తల్లి. ఉన్నతిని, అభివృద్ధిని వారు చూడాలనే కోరుకుంటున్నారు. కాబట్టి అలాంటి వారిని అస్సలు వదులుకోవద్దు తల్లి. వారితో నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందమ్మా అని అయితే మన బాబా గారు ఈరోజు మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.